అందరికీ నమస్కారం. Hyderabadలో బేబీ షాపింగ్ భలే సరదాగా ఉంటుంది, కానీ ఖర్చు సంగతి గుర్తొస్తేనే కొంచెం టెన్షన్ గదా. అయితే మీ బడ్జెట్లో దాదాపు సగం ఆదా చేసే కొన్ని సీక్రెట్ మార్కెట్ల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కొత్తగా అమ్మనాన్న అయినా లేదా ఓ చిన్న బిజినెస్ రన్ చేస్తున్నా ఈ విషయం చాలా ఉపయోగపడుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పట్టేద్దాం. అసలు ఈ మధ్య పిల్లల వస్తువులు కొనాలంటేనే జేబుకు చిల్లు పడిపోతోంది కదూ. అవసరమైన ప్రతి వస్తువు ధర చూస్తే అమాంతం ఆకాశాన్ని అంటున్నట్టు అనిపిస్తోంది. ఇది చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. కానీ ఒక్క చిన్న మార్పుతో మీ షాపింగ్ ఖర్చులో ఏకంగా ఇంత శాతం ఆదా చెయ్యొచ్చు. నమ్మలేకపోతున్నారా? ఇది నిజం. మామూలు రీటైల్ షాపులతో పోలిస్తే హోల్సేల్ మార్కెట్లలో మనం ఇంతకంటే ఎక్కువే సేవ్ చెయ్యొచ్చు. ఇదేదో గాలిలో చెప్పే లెక్క కాదు. మన హైదరాబాద్ సిటీలోనే ఉన్న కొన్ని స్పెషల్ మార్కెట్లలో ఇది ఖచ్చితంగా సాధ్యం. కాస్త తెలివిగా షాపింగ్ చేస్తే చాలు, ఈ సేవింగ్స్ అన్నీ మనవే. అయితే ఇంకెందుకు లేట్? ఇంత మంచి డీల్స్ ఎక్కడ దొరుకుతాయో చూసేద్దాం రండి. మన హైదరాబాద్ హోల్సేల్ బేబీ మార్కెట్ల మీద ఓ లుక్కేద్దాం. స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, ఈ 5 పేర్లు బాగా గుర్తుపెట్టుకోండి. Sultan Bazaar, General Bazaar, Begum Bazaar, Koti and Afzal Gunj. మన బేబీ షాపింగ్ బడ్జెట్ను మార్చేసే పవర్ ఈ ప్లేసెస్కుంది. సరే, మార్కెట్లు తెలిసాయి. మరి అక్కడ ఏమేం దొరుకుతాయి? మనం ఊహించిన దానికంటే ఎక్కువ. పిల్లల వస్తువులకు సంబంధించి ఇదొక పెద్ద ప్రపంచమన్నమాట. దాదాపుగా వాళ్ళకు కావాల్సిన ప్రతిదీ అక్కడే దొరుకుతుంది. ఈ లిస్ట్ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, బట్ల దగ్గర్నుంచి బెడ్స్ వరకు, ఫీడింగ్ బాటిల్స్ నుంచి ఆటబొమ్మల వరకు, ఒకటేంటి బేబీకి సంబంధించిన A to Z items అన్నీ ఈ మార్కెట్లలో ఉంటాయి. అంటే మీ షాపింగ్ లిస్ట్ మొత్తం ఇక్కడే కంప్లీట్ అయిపోతుందన్నమాట. మాటలు చాలు, ఇప్పుడసలు మ్యాటర్కొద్దాం. లెక్కలు. ఏ వస్తువు ఎంతకు దొరుకుతుందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ ప్రైస్ ట్యాగ్స్ మీద ఓ లుక్కేద్దామా? ఇక్కడ చూడండి, మామూలు షాపుల్లో వందలు పెట్టే ఓ బేబీ డ్రెస్ సెట్ ఇక్కడ జస్ట్ 80 రూపాయల నుంచి మొదలవుతుంది. నమ్మబుద్ధి కావట్లేదు కదా? మంచి బ్లాంకెట్ అయితే 150 రూపాయలు. ఇక బొమ్మల సంగతి చెప్పక్కర్లేదు, జస్ట్ 30 రూపాయల నుంచే. అంటే బయటి ధరలతో పోల్చుకుంటే ప్రతి ఐటెం మీద ఎంత సేవ్ అవుతుందో మీరే ఊహించుకోండి. అద్భుతం కదా? హోల్సేల్ షాపింగ్లో ఒక గోల్డెన్ రూల్ ఉంది. అదేంటంటే ఎంత ఎక్కువ కొంటే అంత ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది. బల్క్గా కొనాలనుకునే వాళ్ళకి లేదా చిన్న షాపులు నడిపేవాళ్లకి ఇది ఒక వరం లాంటిది. ఓకే, మార్కెట్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. కానీ ఒక్క నిమిషం ఆగండి. అక్కడ ఒక ఎక్స్పర్ట్లా షాపింగ్ చేయడానికి, మోసపోకుండా బెస్ట్ డీల్స్ పట్టడానికి కొన్ని సీక్రెట్ టిప్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
రైట్, ఈ 5 టిప్స్ మాత్రం అస్సలు మరచిపోవద్దు. ఇవి మీ జేబుకు చాలా డబ్బు మిగిలిస్తాయి. ఫస్ట్, ఒకే షాప్ చూసి ఫిక్స్ అయిపోవద్దు. ఓ 3 షాప్లైనా తిరిగి ధరలు కంపేర్ చేయండి. సెకండ్, వీలైనంత వరకు క్యాష్ పేమెంట్ చేయండి. అప్పుడే బేరమాడే ఛాన్స్ ఉంటుంది. Third, quality. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఒరిజినలా, ఫస్ట్ కాపీనా అని అడిగి మరీ తీసుకోండి. ఫోర్త్, తీసుకునే ప్రతి వస్తువుని ఒకటికి రెండుసార్లు చెక్ చేయండి. ఎక్కడా డ్యామేజ్ లేదని నిర్ధారించుకున్నాకే కొనండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, మీకు జీఎస్టీ బిల్ కావాలి అనుకుంటే డబ్బులిచ్చే ముందే షాప్ వాళ్లతో క్లియర్గా మాట్లాడండి. ఇప్పుడు ఫైనల్గా మీ టైంని, ఎనర్జీని సేవ్ చేసే ఒక సూపర్ గైడ్. ఏ వస్తువు కోసం ఏ మార్కెట్కి వెళ్లాలో చెప్పే ఒక క్విక్ చీట్ షీట్ ఇది. ఇది చాలా సింపుల్. మంచి బట్టలు, సాఫ్ట్ టాయ్స్ కావాలంటే నేరుగా sultan bazaarకి వెళ్ళండి. లేదు, ఇంకాస్త ప్రీమియం క్వాలిటీ డ్రెస్సులు కావాలంటే సికింద్రాబాద్లోని general bazaar చూడండి. ఫీడింగ్ ఐటమ్స్, ఇతర యాక్సెసరీస్ కోసం begum bazaar బెస్ట్. ఇక ఉయ్యాలలు, walkers లాంటి పెద్ద వస్తువులకైతే ఆలోచించకుండా Koti Linesకి వెళ్లాల్సిందే. ఇంత ఇన్ఫర్మేషన్ తెలిసాక కొత్త తల్లిదండ్రులుగా లేదా చిన్న వ్యాపారులుగా మీ షాపింగ్ పద్ధతిలో ఎలాంటి మార్పులు రావచ్చో, ఈ హోల్సేల్ మార్కెట్లు మీ బడ్జెట్ను, మీ వ్యాపారాన్ని ఎంతలా మార్చగలవననుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి.